వెంకటయ్య గారు ఉన్నారు. జి వెంకటయ్య గారు.
బీఆర్ఎస్ దౌర్భాగ్యులు. కొంతమందికి రుణమాఫీ కాలేని మాట వాస్తవమే.
కాంగ్రెస్ కి ప్రతి గ్రామంలో చూసుకుంటే కార్యకర్తలు కొద్దిగా తక్కువ ఉన్నాయని
సుట్టరికులు కూడా చుట్టాలు కూడా వద్దన్నా, నేను టీఆర్ఎస్ పార్టీలో ఉన్నా, మళ్ళీ లేకుంటే మా మినిస్టర్ గారు మళ్ళీ మీ దగ్గర మాట్లాడితే ఫోన్ డాటా తీస్తాడు, ఏమో చేస్తాడు, కేసులు పెట్టిస్తాడు, భయపడతాడని ఆ రకమైన భయం ఉండే.
ఇక్కడ కూడా మహబూబ్నగర్ లో కూడా చూసుకుంటే ఆదర్శ నగర్లో డెబ్బై ఇండ్ల దాకా పేదల ఇండ్లు కూల్చో కూల్చోబెట్టారని
ఏం చేయాలి? ఈ మామనార్లో తిరిగి ఫోటోలకు పోజులు ఇచ్చే వ్యక్తి కాదు మా ఎమ్మెల్యే గారు.
తెలంగాణ ప్రజలకు మనం ప్రస్తుతం వచ్చేసి మహబూబ్నగర్ నియోజకవర్గం నుండి హన్వాడ మండల్ మున్మోక్షం గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వెంకటయ్య గారు ఉన్నారు. జి వెంకటయ్య గారు కాంగ్రెస్ పార్టీ కోసం పదిహేను సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడుతున్నాడు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేకున్నా కూడా కాంగ్రెస్ పార్టీ జెండా బట్టి కాంగ్రెస్ పార్టీని ఆ మన్మోక్షం గ్రామంలో ఆ మండలంలో కాపాడుకుంటూ వచ్చినటువంటి వ్యక్తి జి వెంకటయ్య గారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో అయితే ఉంది. ఆ అసెంబ్లీ ఎలక్షన్ లో ఎమ్మెల్యేని కూడా భారీ మెజార్టీతో గెలిపించుకున్నారు. ఆ మున్మోచం నుంచి తన వంతు పాత్ర కూడా ఉంది, జి వెంకటయ్య పాత్ర కూడా ఉంది. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లు రాబోతున్నాయి. లోకల్ బాడీ ఎలక్షన్ లో సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ ఇంకా జెడ్పీటీసీ కానీ ఏమైనా పోటీ చేసే అవకాశం ఉందా? ఆ ఇప్పుడు ప్రస్తుతం ఎట్లా ఉంది? తను ఆరు గ్యారెంటీలను తీసుకెళ్లి ప్రతి ఇంటికి తీసుకెళ్లి ప్రతి వ్యక్తిని తట్టి ప్రచారం చేసినటువంటి జి వెంకటయ్య గారు ఈ రోజు అసెంబ్లీ ఎలక్షన్ లో ఎమ్మెల్యేని భారీ మెజార్టీ తోటి ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డిని అయితే గెలిపించుకోవడం జరిగింది. ప్రస్తుతం ఆ ఆరు గ్యారెంటీలు అమలవుతున్నాయి. ప్రజలు ఏమంటున్నారు కాంగ్రెస్ పార్టీ గురించి? ఆ ప్రజలకు ఎట్లాంటి సమస్యలు? ఎందుకంటే తను హామీ ఇచ్చి ఎమ్మెల్యే అభ్యర్థికి ఓటు అభ్యర్థించింటాడు కాబట్టి ఇప్పుడు ఏమి మేము ఓటేసినాము, మాకు ఈ సమస్యలు ఉన్నాయి, ఏ సమస్యలు తన దృష్టికి వస్తున్నాయి, ఆ ఆ పనులు ఏం ఇక్కడ ఎమ్మెల్యే దగ్గర తీసుకొచ్చి ఆ సమస్యలు సాల్వ్ చేస్తున్నారా, మరి ఏంది అనేది అన్న అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న వెంకటన్న గారు, ఎట్లా ఉందన్నా?
నమస్తే అండి.
మీరు పది పది సంవత్సరాలు బీఆర్ఎస్ గవర్నమెంట్ అధికైతే అధికారంలో ఉండేనా? మీ గవర్నమెంట్ పది సంవత్సరాల నుంచి అధికారంలో లేదు. ఇప్పుడు మీరు పది సంవత్సరాల తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత అధికారంలో వచ్చిండ్రు. ఎట్లా ఉందన్న తేడా ఏమైనా కనిపిస్తుందా? మీ ప్రభుత్వం తొమ్మిది నెలలు కావస్తుంది.
పది సంవత్సరాలు రాక్షస పాలన చేసినటువంటి బీఆర్ఎస్ దౌర్భాగ్యులు, అదేవిధంగా ఏ గ్రామంలోకి వెళ్ళినా పక్కలో ఉన్న వ్యక్తిని చూసి మాట్లాడుకోవాలంటే, ఫోన్లు మాట్లాడుకోవాలన్నా మాట్లాడుకోవాలన్నా నాలుగు దిక్కులు చూసి మాట్లాడుకునే భయపడే పరిస్థితి లేకుండా హాయిగా స్వేచ్ఛగా ముందుగా రామరాజ్యంలో ఉన్నట్టు ఇప్పుడు ప్రజలు చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నారు. ఎవరి వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటూ, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ అన్నదమ్ముల ఓలే కలిసిమెలిసి పార్టీలకు అతీతంగా హాయిగా సుఖంగా ఉన్నారన్న. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు మేము ఏ గ్రామంలోకి వెళ్తే కూడా వచ్చి పలకరించే లేకుండే, అరే వద్దబ్బా నీ దగ్గర మాట్లాడు, సొంతం సొంత చుట్టరికులు కూడా చుట్టాలు కూడా వద్దన్నా నేను టీఆర్ఎస్ పార్టీలో ఉన్నా, మళ్ళీ లేకుంటే మా మినిస్టర్ గారు మళ్ళీ మీ దగ్గర మాట్లాడితే ఫోన్ డాటా తీస్తాడు, ఏమో చేస్తాడు, కేసులు పెట్టిస్తాడు, భయపడతాడు ఆ రకమైన భయం ఉండే. ఇప్పుడు కాంగ్రెస్లో అలాంటివి లేకుండా హాయిగా ఉన్నారు ప్రజలు.
ఓకేనా? ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి అయితే మీ వంతు కృషి చేసిరనా? ఆరు గ్యారెంటీలను తీసుకెళ్ళిన ప్రజల దగ్గరికి. ఇప్పుడు ఆరు గ్యారెంటీల్లో కొన్ని గ్యారెంటీలు కూడా అమలు అవుతున్నాయి. మెయిన్ గా చూసుకుంటే రెండు లక్షల రుణమాఫీ అని పెద్ద ఎత్తున అది ప్రజలకు తీసుకెళ్లారు. దాని నుంచి ప్రజలను, రైతుల దగ్గర నుంచి కూడా ఓట్లు తీసుకున్నారన్నా. ఇప్పుడు రుణమాఫీ జరుగుతుందన్నా? రెండు లక్షల రుణమాఫీ కొద్దిగా కంప్లీట్ అయిపోయింది. ఇంకా కొంతమంది రైతులు ఏమైనా సమస్యల మీద మీ దృష్టికి వస్తున్నాయా
మా దగ్గర కొంతమందికి రుణమాఫీ కాలేని మాట వాస్తవమే. బ్యాంకర్ల నిర్లక్ష్యమో లేకుంటే ఆధార్ కార్డుల రేషన్ కార్డుల పేరు తప్పులు ఉండడం వల్ల కొంతమంది కాలేకపోయినారు. అవి మా దృష్టికి కూడా తీసుకొస్తుండ్రు. మేము కూడా ఆ లోన్ ఎట్లయితే మాఫీ అవుతుంది, ఏం చేయాలి, ఏఈఓ గారి దగ్గర మాట్లాడి, అగ్రికల్చర్ దగ్గర మాట్లాడి, బ్యాంకర్ల దగ్గర మాట్లాడి వాళ్ళ వాళ్ళ సమస్యలు రెక్టిఫై చేసి ఏం చేయాలి, ఎట్లయితే వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ అయితే కొత్త లోన్ వచ్చే విధంగా ఎట్లుందో మేము ఖచ్చితంగా వాళ్ళకు సహకరించి సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మా దగ్గరకు వచ్చిండ్రు, కొంతమందికి మాఫీ చేయించినాం, ఇంకా కొన్ని కూడా చేయాల్సింది ఖచ్చితంగా అదే చేయడానికి సిద్ధంగా ఉన్నాం మేము.
అన్నా? ఇక్కడ చూసుకుంటే మహబూబ్నగర్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే రెండు సార్లు గెలిచి మంత్రిగా కూడా పనిచేశారన్నా. కాంగ్రెస్ కి ప్రతి గ్రామంలో చూసుకుంటే కార్యకర్తలు కొద్దిగా తక్కువ ఉన్నాయని అయితే అక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్లు చెప్పడం జరిగిందన్న. మీరు కొంతమంది కార్యకర్తలతో కార్యకర్తలతోటే ఎట్లా పోరాడిందన్న ఈ అసెంబ్లీ ఎలక్షన్లో కానీ ఈ పార్లమెంట్ ఎలక్షన్లో కానీ?
అసెంబ్లీ ఎలక్షన్లో మాకు ముందుగా మా పెద్దలు ఒబేదుల కొత్వాలన్న గారు డీసీసీ ప్రెసిడెంట్ ఉండే. అప్పుడు నాకు రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల ఇరవై రెండులో పార్టీ అధ్యక్షత బాధ్యతలు నాకు ఇచ్చిండ్రు, పార్టీ ప్రెసిడెంట్ చేయించారు. మూడు సంవత్సరాలు పార్టీని కాపాడుకొని పార్టీలో ఉన్న కార్యకర్తలు ఎక్కడ ఏ కష్టం వచ్చినా ఏ రాత్రైనా రే రాత్రి పౌలనే లేకుండా వాళ్ళ కష్టాల సుఖాల్లో మేము ఖచ్చితంగా పాల్పంచుకున్నాం. వాళ్ళకి ఎలాంటి కష్టాలు వచ్చినా పోలీస్ స్టేషన్లో ఎక్కడున్నా వాళ్ళ కోసం పోయి కొట్లాడినాం. టీఆర్ఎస్ గవర్నమెంట్ని బెదిరించి ఎదిరించి కూడా వాళ్ళకు వాళ్ళ హక్కుల కొరకు న్యాయం కొరకు పోరాడినాం. పార్టీ దీనావస్థ దశలో స్థితిలో ఉన్నప్పుడు మేము పార్టీ కోసం మా మా టీం కూడా ఉండే, మా మండల కమిటీ కూడా, మండల నాయకులు ఒక్కరున్నా సరే ఒక్కరు వంద మంది సైనికులు లెక్క కొట్లాడి వాళ్ళు ఖచ్చితంగా పార్టీ కోసం పనిచేసిండ్రు.
స్థితిలో
ఈ రోజు కూడా పార్టీలో ఉన్నారు, అందరం కలిసిమెలిసి ఇప్పుడు మంచిగా ఉన్నాము.
అన్నా, ఇక్కడ మహబూబ్నగర్ నియోజకవర్గం చూసుకుంటే చుట్టుపక్కల ఈ ఉమ్మడి మహబూబ్నగర్ అనేది ఒకప్పుడు కరువుకు కరువు జిల్లా, ఇది ఒక వలసల జిల్లా అనే పేరుండేనా? ఇప్పుడు బూర్గుల రామకృష్ణ తర్వాత రెండో ముఖ్యమంత్రిగా మహబూబ్నగర్ నుంచి ఈరోజు సీఎంగా రేవంత్ రెడ్డి గారు కొనసాగుతున్నారు. ఎట్లానే ఈ మహబూబ్నగర్ జిల్లా, ఈ వలసల జిల్లా నుంచి ఏమైనా కరువుల విముక్తి చెందే అవకాశం ఏమైనా కనబడుతుందా కాంగ్రెస్ పార్టీలో?
ఖచ్చితంగా కనబడుతుంది. రేవంత్ రెడ్డి గారు మాట అంటే మాట అంటే మడమ అదిపని వ్యక్తి. ప్రజలకు ఏం చేయలే. మహబూబ్నగర్లో ఇంతకుముందు ఇప్పుడు మెదకు మెదకు సంగారెడ్డి ఆ ఆ రేంజ్లో సీఎం గారు ఉన్నప్పుడు, కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లా అభివృద్ధి చేసిన అంతకంటే ఎక్కువ రేట్లు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాను అభివృద్ధి చేసి చూపిస్తాడు. అది కాంగ్రెస్ పార్టీతోనే మా రేవంత్ రెడ్డి గారు మా పాలమూరు ముద్దుబిడ్డ అయినందుకు ముఖ్యమంత్రి అందరు చాలా సంతోషంగా ఉన్నారు. చాలా ఆశలు ఉన్నారు, ఆశలు పెట్టుకున్నారు. ఆ ఆశలు ఖచ్చితంగా అందరు నెరవేరుస్తారని మేము కూడా ఆశిస్తున్నాము.
అన్నా, మీ సీఎం గారు చిన్న స్థాయి నుంచి మిడ్జిల్లో జెడ్పీటీసీగా గెలిచి గెలిచి ఇప్పుడు ప్రస్తుతం సీఎం గా కొనసాగుతున్నారు. మీరు ఎట్లా చూస్తారన్నా? మీ పాలమూరు ముద్దుబిడ్డ ఈ రోజు సీఎం గా ఉన్నారు, ఎట్లా చూస్తారన్నా మీరు?
పాలమూరులో ఉన్న ప్రజలు కానీ చాలా మేధావులు. ఒకప్పుడు తెలంగాణ కోసమని ఉన్న కేసీఆర్ గారిని గెలిపించారు. అప్పుడు ఆనాడు కూడా పార్లమెంట్కి పంపించారు. అదే భావించి మహబూబ్నగర్లో మహబూబ్నగర్ని అభివృద్ధి చేస్తాను, మహబూబ్నగర్ ముద్దు బిడ్డ నల్లమల పులిబిడ్డ రేవంత్ రెడ్డి గారిని ఖచ్చితంగా సీఎం చేస్తేనే మా ఆశలు మా ఆశలు నెరవేరుతాయని అందరూ ఉమ్మడిగా ఉండి గెలిపించడం జరిగింది.
అన్నా, కాంగ్రెస్ పార్టీ కోసం అయితే కొంతమంది కార్యకర్తలు, కింది స్థాయి కార్యకర్తలు అయితే చాలా కష్టపడ్డారన్నా. కష్టపడ్డటువంటి కార్యకర్తలకు ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి కానీ, మీరు కాంగ్రెస్ సీనియర్ నాయకులు కానీ వాళ్ళకు ప్రాధాన్యత ఇస్తున్నారా? వాళ్ళకు దక్కుతుందా? local body election లో వాళ్ళకు ప్రాధాన్యత ఇస్తారా?
ఖచ్చితంగా ప్రాధాన్యత ఉంటుంది. కాంగ్రెస్ పార్టీలో కష్టపడ్డ కార్యకర్తని కష్ట కష్టాలు గుర్తించే వ్యక్తి మా యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు. మా అధినాయకత్వం, పార్టీ నాయకులు అందరూ ఉన్నారు. ఎవరికి ఏం చేయాలి, ఒక్కొక్క సందర్భాల్లో ఒకరికి అవకాశం రాకపోవచ్చు, కానీ ఈ రోజు లేకున్నా రేపన్నా మీకు అవకాశం వస్తుందనే ఆలోచనలో ఖచ్చితంగా ఉన్నారు. యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు అందరికీ మేలు చేసే వ్యక్తి, అందరికీ సమంగా సమతుల్యంగా చూసే వ్యక్తి అని మేము కూడా భావిస్తున్నాం. అది ఖచ్చితంగా అందరికి నెరవేరుతుంది. అక్కడక్కడ కొంతమందికి, ఎందుకంటే అన్ని పదవులు ఒకటో రోజు ఇంకా ఐదు సంవత్సరాల పదవీ కాలం ఉంది, నాలుగు సంవత్సరాలు ఉంది కాబట్టి ఖచ్చితంగా అందరికీ పదవులు వస్తాయి. కష్టపడ్డ కార్యకర్తకు, సీనియర్ నాయకులకు ముందుంటారని ఆశిస్తున్నాం మనం.
అన్నా, ఇప్పుడు చూసుకుంటే మీ ఎమ్మెల్యే మహబూబ్నగర్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే గెలిచినటువంటి యెన్నం శ్రీనివాసరెడ్డి సార్ గురించి చెప్పాలంటే మీ మాటల్లో ఏం చెప్తారన్నా?
మహబూబ్ నగర్ ఎమ్మెల్యే గెలిచినటువంటి యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు ఇంతకుముందు ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే లేక మాజీ మినిస్టర్ లేక అంగులు హార్బాటలకు కూడా ఎక్కడైతే పని ఉంటుందో, ఏ పని చేయాలో పబ్లిక్లో పనిచేసే విషయం కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ అదే ఆలోచన ఉంటుంది. ఎవరికి ఏం చేయాలి, ఎక్కడ ఏం చేయాలి. ఈ మామనార్లో తిరిగి ఫోటోలకు పోజులు ఇచ్చే వ్యక్తి కాదు మా ఎమ్మెల్యే గారు. లోకల్లో ఏం సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకొస్తే సెక్రటరియట్లో కానీ ఢిల్లీ లెవెల్లో కానీ ఏమన్నా అయితే ఇంకేమైనా తీసుకొచ్చి ఏమన్నా అభివృద్ధి చేయగలమని ఆలోచన చేసే వ్యక్తి మా ఎమ్మెల్యే గారు. కానీ ఫోటోలకు ఇచ్చి అక్కడిక్కడ తిరిగి ఫోటోలు నిలబడి దిగే వ్యక్తి అయితే కాదని మేమంటున్నాం. మా మండల ప్రజలు కూడా అదే మాట మాట్లాడుతున్నారు.
అన్నా, ఇప్పుడు మీరైతే కింది స్థాయిలో ఉన్నటువంటి మండల స్థాయిలో మీ మునుమచ్చం గ్రామం గ్రామ పంచాయతీ స్థాయిలో కూడా మీరు కాంగ్రెస్ పార్టీ కోసం అయితే జెండా పట్టుకొని పదిహేను సంవత్సరాల కోసంలో ఉన్నారనా? మీకు వేరే పార్టీలు ఏమన్నా మా పార్టీలోకి రాండి అని ఏమన్నా పిలుపు వచ్చిందనా?
మా పార్టీలకు రావాలని పిలుపు వచ్చిన మాట బీఆర్ఎస్కి వెళ్ళి పిలుపు వచ్చింది, పారితోషికం ఇస్తామన్నారు, జైల్లో పెట్టించిండ్రు, పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టిండ్రు, చాలా ఆఫర్లు కూడా ఇచ్చారు. కానీ మేము ఎక్కడ కాంగ్రెస్ పార్టీని, తల్లిలాంటి కాంగ్రెస్ పార్టీని వదులుకోబోము. ఏదో రోజు మేము కూడా అధికారం తీసుకురావాలని కష్టపడి కొట్లాడినా కానీ వాళ్ళ వాళ్ళు వచ్చే ఆఫర్లకు మాత్రం ఆశపడిపోయే వ్యక్తులం కాదు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని కాపాడాలి, ఈ రోజు కాకుండా రేపన్నా వస్తుందని అధికారం వస్తుంది అనుకున్నాం. ఆ రకంగా పది సంవత్సరాలు కష్టపడ్డాం, అధికారంలోకి వచ్చి తీరినాం. ఇప్పుడు
అనా, ఏ గవర్నమెంట్ చేయనటువంటి పనులు మీ సీఎం రేవంత్ రెడ్డి గారు ఈరోజు హైడ్రా అనే హైడ్రా తీసుకొచ్చి అక్రమ కట్టడాల నాలాల పైన కానీ triple one zero triple triple one zero కింద కానీ ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నటువంటి అక్రమ కట్టడాలను ఎవరిని అని చూడకుండా సినీ తారలు కానీ ఇటు రాజకీయ నాయకులు కానీ ఎవరిని చూడకుండా మొత్తం మీద వాటిని కూల్చేయడం జరుగుతుంది. ఇంకోటి, కొన్ని అక్కడక్కడ నాలాల మీద ఉన్నటువంటి పేదల ఇండ్లు కూడా కూలుస్తున్నారన వారికి ఏమన్నా ధనవంతులకు న్యాయం జరగకుండా సరే వాళ్ళకు వాళ్ళ కోట్ల కోట్ల ఆస్తులు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి అవసరం లేదు. ఇక్కడ సామాన్య ప్రజలు వాళ్ళు బతకలేక ఏదో నాలాల పైన ఎక్కడెక్కడ కొన్ని పరిస్థితుల్లో కట్టుకున్నటువంటి వాళ్ళకు కూడా కూలుస్తున్నారు. వాళ్ళకి ఏమన్నా న్యాయం చేస్తారనా?
ముందుగా మొన్న మా ఎమ్మెల్యే గారు చెప్పినట్ల పేద ప్రజలు నాలాలో ఉన్న, ఎఫ్టీఎల్ కింద ఉన్న, ఎక్కడ కట్టుకున్నా కూడా వాళ్ళకి ఖచ్చితంగా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ముందే ఇచ్చి తీరుతామని హామీ ఇవ్వడం జరిగింది. ఆ దిశగా ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గారు కానీ, మా రాష్ట్ర ప్రభుత్వం గారు, మా ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు కానీ ఖచ్చితంగా ఆ నాలాలకున్న నిరుపేద జీవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలని మేము కోరుకుంటాం. ఇస్తారని కూడా ఆశిస్తున్నాం, ఖచ్చితంగా ఇస్తాడు. కానీ ఎక్కువ నాలాలు చెరువుల్లో ఆక్రమించి కట్టినలు పెద్ద పెద్ద వ్యాపారులు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి కూలిస్తేనే మనకు రేపు జీవన జీవనోపాధి మనుగడకు కూడా రేపు ముందుకోవాలంటే కూడా పశువులు కానీ ఇంకేం కానీ బతకాలంటే నాళాలు ఖచ్చితంగా అవసరం. మనం చూస్తున్నాం, నిన్న మన పెద్ద వర్షాలు వస్తే మొత్తం కాలనీలన్నీ జలమయమయ్యే అవకాశం వస్తుంది. అది చేసిన ఎవరు పెద్ద పెద్ద నాయకులు ఎవరో ఉండి, రాజకీయ నాయకులు ఇంకెవరో అన్నతోటి ఉండి వ్యాపారవేత్తలు దాన్ని నాలాగా పూడ్చి మొత్తం పూడ్చి దాన్ని అక్రమంగా నిర్మించడం జరిగింది. అవి కూల్చడం పేద ప్రజలకు కానీ అందరు కానీ చాలా సంతోషకరమైన విషయం, ఖచ్చితంగా కూల్చాల్సిందే. దాన్ని ఆ మంచి పనిగా తీసుకొని మేము కూడా ఏకీభవిస్తున్నాము.
అన్నా, ఇక్కడ కూడా మహబూబ్నగర్లో కూడా చూసుకుంటే ఆదర్శ నగర్లో డెబ్బై ఇండ్ల దాకా పేదల ఇండ్లు కూల్చో కూల్చోగొట్టారని బీఆర్ఎస్ నాయకులు అయితే చెప్తున్నారని ఇంకా ప్రజలు కూడా అంటున్నారు, మేము పేదోళ్ళం, మా ఇండ్లు కూలగొట్టడం ఏందని కూడా వాళ్ళు అంటున్నారు. వాళ్ళకు కూడా మీరు ఏమేమి ఇస్తారన్న కాంగ్రెస్ పార్టీ నుంచి?
వాళ్ళ ఖచ్చితంగా వాళ్ళ నిజంగానే వాళ్ళు పేదోళ్ళు అంటే ఖచ్చితంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు రావాలని కోరుకుంటున్నాం. మరి ఇంతకుముందు కూడా శ్రీనివాస్ గౌడ్ ఆయన కూడా రెండు సార్లు కూల్చడం జరిగింది. ఆ రికార్డులు కూడా మాతో ఉన్నాయి. త్వరలోనే అది ప్రెస్ మీట్ పెట్టి అది ఎట్లా కూల్చిండ్రు, ఏంది five twenty three survey number అక్రమంగా ఎట్లా వచ్చింది అనేది కూడా ఉంది. ఒరిజినల్ గా పట్టాలు ఇచ్చి ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినప్పుడు ఉంటే వీళ్ళ గవర్నమెంట్ పరంగా ఏమైనా ఉంటే దాన్ని కూడా ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గారు అందరికీ చొరవ తీసుకొని డబుల్ బెడ్రూమ్ ఇండ్ల ఖచ్చితంగా ముందు ప్రయారిటీ ప్రాధాన్యత వాళ్ళకి ఇవ్వాలని కోరుకుంటూ మేము ఖచ్చితంగా అదే మేము మా ఎమ్మెల్యే గారు కూడా దృష్టికి తీసుకెళ్తాం. అన్న బీదోళ్ళు ఉన్నారు, వాళ్ళ ఇంట్లో ఎక్కడ కూల్చొద్దు, ఒకవేళ ఆ దానికి అర్హులు అంటే మాత్రం వేరే దాంట్లో ఖచ్చితంగా ముందు ప్రయారిటీ ఇవ్వాలని కోరుకుంటామని చెప్తున్నాం. మనం
అన్న, మొత్తం మీద హైడ్రా విషయంలో పక్క రాష్ట్ర సీఎంలు, డిప్యూటీ సీఎం కానీ చంద్రబాబు నాయుడు కానీ ఇంకా కొంతమంది సీఎంలు కూడా ఇంకా మీ పార్టీ అధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ కూడా మీ రేవంత్ రెడ్డిని మెచ్చుకోవడం జరిగిందన్న. మొత్తం మీద అయితే ఈ హైడ్రా హైడ్రా విషయంలో ఇప్పుడు మీ విషయానికి వస్తే లోకల్ బాడీ ఎలక్షన్లు అయితే రాబోతున్నాయి. పార్టీ కోసం ఆర్నిశలు కష్టపడేటువంటి వ్యక్తిని ఇక్కడ చూసుకుంటే లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయన్నా, సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ ఏమైనా పోటీ చేసే అవకాశం ఉందన్నా? మీ పార్టీ పరంగా రిజర్వేషన్ పరంగా ఏమైనా పార్టీ ఆదేశిస్తే?
పార్టీ ఆదేశిస్తే ఖచ్చితంగా పోటీ చేస్తాం. రెండు వేల పద్నాలుగులో మా అమ్మ అనంతమ్మ గారిని కాంగ్రెస్ పార్టీ సింబల్ మీద అధికారం లేకున్నా పార్టీ కోసం కష్టపడలే, పార్టీ కోసం నిలబడాలి, ప్రజల తరపున నిలబడి కొట్లాడాలని మేము ఖచ్చితంగా ఆ రోజు ఎంపీటీగా మా అమ్మగారిని పోటీ చేయడం జరిగింది. అతి కొన్ని ఓట్లతోటి ఓడిపోవడం జరిగింది. మళ్ళీ రెండు వేల పద్నాలుగు తర్వాత నేను రెండు వేల పదిహేనులో జనరల్ యూత్ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీగా పనిచేయడం జరిగింది హన్వాడ మండలానికి. రెండు వేల పద్దెనిమిదిలో జెడ్పీటీసీగా పోటీ చేయడం జరిగింది. మా భార్య అలవేలమ్మ గారు జెడ్పీటీసీగా పోటీ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై రెండులో పార్టీ ప్రెసిడెంట్గా నేను మూడు సంవత్సరాలు అధ్యక్ష బాధ్యత వహించిన. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు టికెట్ అడుగుతున్నాం. మా మాకు ఆశ ఉంది, మా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా అందరికీ ఎవరికి ఏం చేయాలో చేస్తాడు. మా మీద కూడా బాధ్యత ఉండి పార్టీ ఆదేశిస్తే ఖచ్చితంగా జెడ్పీటీసీ కానీ ఎంపీపీ కానీ ఖచ్చితంగా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం, పోటీ చేస్తామని కూడా ఈ మీ ముందు తెలియపరుస్తున్నా.
అన్న, పార్టీ ఆదేశించి టికెట్ ఇచ్చిన తర్వాత గెలిచిన తర్వాత మీ గ్రామాన్ని కానీ మీ మండలాన్ని కానీ ఏ పనులు చేస్తారన్నా?
ముందు వైద్యం, విద్య, ఈ రెండు నెంబర్ వన్ ఛాలెంజ్గా తీసుకుంటాం. విద్యా వ్యవస్థలో కొన్ని ఇంకేమైనా అవకాశాలు ఉంటే, మాకు భగవంతుడు ఏమైనా అవకాశం వస్తే ఖచ్చితంగా విద్యా వ్యవస్థను ఫస్ట్, ఎందుకంటే గ్రామాల్లో విద్య ఇబ్బంది ఉంది, వాళ్ళు పిల్లలు స్కూల్ బస్సులు ఎక్కి వేరే స్కూల్కి పోతుండ్రు. అలాంటివి కానీ ఏమైనా అవకాశాలు ఉంటే ఖచ్చితంగా స్కూళ్ళు విద్య వైద్యం అనేది ఖచ్చితంగా మేము ముందు ప్రైవేట్గా తీసుకుంటాం.
ఓకే, thank you అన్న.
రైట్.
మొత్తం మీద చూసుకుంటే ఇక్కడ వెంకటయ్య అయితే జి వెంకటయ్య అయితే మున్మోక్షం గ్రామ పంచాయతీ నుంచి ఆ అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజలను మమేకం చేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి అయితే తన వంతు పాత్రగా ఆ హన్వాడ మండలంలో ఆయన కృషి చేసిండు. ఇక్కడ చూసుకుంటే ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్ అయితే రాబోతున్నాయి. లోకల్ బాడీ ఎలక్షన్ లో నేను పార్టీ గుర్తించి నాకు నా కష్టాన్ని గుర్తించి పార్టీ ఏ టికెట్ ఇచ్చినా కూడా రిజర్వేషన్ పరంగా నన్ను స్వీకరించి నేను గెలిచి పార్టీకి అయితే సేవ చేసుకుంటూ ప్రజలకు సేవ చేసుకుంటూ ప్రజలకు కావాల్సినటువంటి సమస్యలను తీరుస్తానని అయితే జి వెంకటయ్య గారు చెప్పడం జరిగింది. అలాగే హైడ్రా విషయంలో కానీ మా సీఎం రేవంత్ రెడ్డి చేసినటువంటి మంచి పని మేము మా ప్రజలు మెచ్చుకుంటున్నారు, మేము కూడా చాలా సంతోషిస్తున్నాం అయితే చెప్పడం జరిగింది. అలాగే మొత్తం మీద మా ఎమ్మెల్యే కూడా సామ్యుడు, మాకు కావాల్సినటువంటి కార్యకర్తలు కానీ కింది స్థాయి ప్రజలకు కానీ ఎక్కడ కూడా వారికి ఆ ఎలాంటి హాని చేయకుండా వారిని ప్రజాసేవకు మా ఎమ్మెల్యే ప్రజాసేవ లోపల ఎల్లవేళలా ఉంటాడు. వీళ్ళు ఇంకోటి ఎక్కడైతే ప్రజలకు అన్యాయం జరిగిందో అక్కడ మా ఎమ్మెల్యే వారికి న్యాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడైతే జి వెంకటయ్య గారు మున్ముచ్చ గ్రామ పంచాయతీ నుంచి చెప్పడం జరిగింది.